నమస్తే. పోటెత్తిన దొంగ ఓట్లు కొన్ని వేల కోట్లతోటి రేవంత్ రెడ్డి కొందరు పెయిడ్ ఓటర్లని దించి మరి నిన్న రాత్రి అయిపోయిన తర్వాత కూడా చీకట్లో ఓటింగ్లు కూడా జరిగింది. కాంగ్రెస్ దొంగ ఓట్ల వ్యవహారం అనేది క్లియర్ కట్గా నిన్న బయటపడిపోయింది. ప్రతి విషయంలో పటా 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 దొరికిపోయారు. కానీ పై పైన మాత్రం పోలీస్ పట్టుకున్నట్టు చేశారు. తర్వాత విడిచిపెట్టిన వైనం కూడా కనపడింది. కోటి రతలాన వీణ బంగారు నా తెలంగాణ అట్లా చెప్పుకోవాల్సింది పోయి రౌడీ మూకలు గూండా నాయకులతోటి కలిసి బ్రహ్మాండంగా పరిపాలన సాగుతున్న అరాచక పాలన, దొంగ ఓట్లతోటి నిండిపోయిన ఎలక్షన్లు అనుకుని రకరకాలుగా చెప్పుకోవాల్సి వస్తుంది. అయితే నిన్న జూబ్లీ హిల్స్లా ఎవ్వరు ఊహించని విధంగా ఒక్కటి చెప్తున్నా, నిన్న ఎన్నికలు సజావుగా జరిగి ఉండుంటే బీఆర్ఎస్ పార్టీ గెలుపుని ఎవ్వరు ఆపేటోడే ఉండకపోయేటోడు. అయినా కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ గెలుపు ఖాయమని కొన్ని సర్వేలు చెప్తా ఉన్నా కూడా కొన్ని దొంగ ఓట్లు కూడా పడ్డం కూడా జరిగింది. రేవంత్ రెడ్డికి భయం వేసి ఏం చేయాలో అర్థం కాక కొందరు దొంగ ఓటర్లను కూడా పిలిపించి మరి ఓటింగ్ వేసే కార్యక్రమాలు చేశారు. ఒక ఫంక్షన్ హాల్ అయితే యూసుఫ్ కూడా ఒక ఫంక్షన్ హాల్ అయితే చూడండి మీరు, మొత్తం దొంగ ఓటర్లే, ఫంక్షన్ హాల్ మొత్తమే నిండిపోయింది ఏకంగా. మీరు అర్థం చేసుకోవాలి, ఒకటి ఓటర్లు ఉండదలుచుకుంటే ఇంట్లో ఉండాలి, జూబ్లీ హిల్స్ కానీ లేకుంటే వాళ్ళ చుట్టాల ఇంట్లో కానీ అలా ఉండే కార్యక్రమాలు చేయాలి. కానీ అది జరగలేదు మిత్రులారా. మొత్తము ఎట్లా అంటే ఒక ఫంక్షన్ ఏర్పాటు చేసినట్టు రేవంత్ రెడ్డి, ఆ ఫంక్షన్ అందరూ దొంగ ఓటర్లే. మాగంటి సునీత గారు అనుచరులు కానీ, మాగంటి సునీత గారి యొక్క ఉన్న కార్యకర్తలు కానీ వాళ్ళందరూ దొరకబట్టి మరి వాళ్ళని తరమగొట్టే ప్రయత్నాలు కూడా చేసే ప్రయత్నాలు చేసిర్రు. అయితే మీరు చూడొచ్చుగా, చూడండి ఎట్లా ఉరుకుతుర్రు. ఇంకా ఇంకా చూపెడతా, ఇక డైరెక్ట్గా లోపలనే దొరికిపోయారు. ఇక చూడండి, ఏకంగా పోల్ బూత్లోనే దొరికిపోయిన వ్యవహారం కూడా ఇక్కడ మీరు చూడొచ్చు.
మొహం కూడా చూపించుకోవడం లేదు. అంటే నిన్న జరిగిన ఓట్లలో మోస్ట్లీ అన్ని దొంగ ఓట్లే. అసలు ఏ ఒక్కరు కూడా రేవంత్ రెడ్డి తగ్గనీయలేదు. పూర్తి స్థాయిలో కొన్ని వేల కోట్లకు పాల్పడిండు, వేల కోట్ల రూపాయలకు. ఇక ఇట్లా ప్రజల నుంచి గెలిచే దమ్ము లేక జూబ్లీ హిల్స్ ప్రజలు చీకొడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, అయినా కూడా రేవంత్ ప్రభుత్వం ఏం చేయాలో చేసే తీరింది, ఏం చేయాలో అది చేసే తీరింది. ఇక మోస్ట్లీగా మేము గెలవాలి, ఎట్లా చేసైనా గెలవాలి, కోట్లు ఖర్చు పెట్టైనా గెలవాలి, ఏదైనా చేసైనా గెలవాలనే విషయం పైన నిన్న ఎందరో మందిని తీసుకొచ్చి వాళ్ళు ఏ విధమైన కార్యక్రమాలు చేశారో మీరు చూసింది మిత్రులారా. ఒకసారి ఇక ఆ విషయాన్ని ఇక్కడ చూడొచ్చు మీరు. రౌడీయిజం రిగ్గింగ్, అరాచక పోలింగ్, జూబ్లీ హిల్స్ లో భారీ స్థాయిలో రిగ్గింగ్, ఎక్కడి నుంచో వచ్చి ఓటేసిన మహిళలు, రెచ్చిపోయిన కాంగ్రెస్ రౌడీ మూకలు, ప్రశ్నించినందుకు ప్రతిపక్షంపై దాడులు, నాన్ లోకల్ కాంగ్రెస్ లీడర్లు హల్చల్, విచ్చలవిడిగా విహరిస్తూ కోడ్ ఉల్లంఘన, యథేచ్ఛగా తిరిగిన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు, బూత్ వద్దే కూర్చొని పెత్తనం చెలాయింపులు, ఓటర్లను డైరెక్ట్ గా ప్రభావితం, బహిరంగంగా డబ్బులు పంపిణీ చేసిన నేతలు, కాంగ్రెస్ టీ షర్టులు ధరించి యువకుల హల్చల్, దేన్ని అడ్డుకొని పోలీసులు యంత్రాంగం అక్కడ అన్ని చూపెడుతున్నా కూడా పోలీస్ యంత్రాంగం ఎక్కడ కూడా అసలు వారిపైన కేసు నమోదు చేసు లాంటివి కానీ ఎటువంటి కార్యక్రమాలు కానీ ఏం చేయరు మిత్రులారా, ఏం చేయలే. ఎవరైతే దొంగ ఓటర్లు ఉన్నారో వాళ్లకు మంచినీళ్ళు ఇస్తా ఉన్నారు, ఎవరైతే అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళకి మర్యాదలు చేస్తూ ఉన్నారు. కానీ బీఆర్ఎస్ లోపలగానే దాడులకు దిగిర్రు పోలీసులు కూడా. సో రేవంత్ రెడ్డి ఎంతకంత అనుకున్నట్టుగానే చేసిండు. మేబీ ఈ ఎన్నికల్లో గెలిపే పక్కన పెడితే మాత్రం ఇటువంటి ఎన్నిక ప్రపంచ దేశంలో కూడా ఇక్కడ చూడలేము, ఇక్కడ కూడా చూడలేము. ఇంత డ్రామాగా, ఇంత పకడ్బందీగా, ఒక ఓటుకి 10 మంది వేసేటట్టుగా అన్ని వ్యవహారాలు నిన్న తీరైతే జరిగింది మిత్రులారా.